రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత అధికారం చేపట్టిన తర్వాత జూన్ నాలుగు తర్వాత ఏదైతే టీడీపీ అంటే మనకి రాష్ట్రంలో చంద్రబాబు గారు హామీ ఇచ్చారో దానికి సంబంధించి సో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఎవరికైతే జన్ధన్ అకౌంట్లు ఉంటాయో వారందరికీ కూడా ఫస్ట్ అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం ఏదైతే జన్ధన్ అకౌంట్లు తీసుకొచ్చిందో అత్యంత పేదవారు కాబట్టి వారందరూ కూడా జన్ధన్ అకౌంట్లు ఉన్నవారు వారికి ముందు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఆ తర్వాత మిగిలిన సాధారణ వారందరికీ కూడా ఈ పదిహేను వందల చొప్పున ప్రతి నెల జమ చేసేందుకు ఆల్రెడీ వీరైతే రెడీ అయితే డేటా రెడీ అయితే చేసుకుంటూ ఉన్నారన్నమాట. వాస్తవానికి సో ఖచ్చితంగా టీడీపీ వారే గెలుస్తారని వారైతే విశ్వసిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు జన్ధన్ అకౌంట్లు అయితే ఉన్నాయని చెప్పేసి వారైతే వివరాలు అయితే సేకరించడం జరిగిందనమాట. సో వీరందరికీ కూడా ముందుగా ప్రతి నెల మహిళలకి ముందుగా వారికి డీబీటీకి సంబంధించి అన్నీ కూడా వాటికైతే పూర్తి అయితే ఉన్నాయన్నమాట. అంటే అన్ని లింకులు కూడా అన్నీ కరెక్ట్గా అయితే ఉన్నాయి ఆ అకౌంట్లకి. అందువల్ల ముందు వారికి మొదటి నెలలోనే వచ్చిన మొదటిలోనే పదిహేను వందలు అయితే జమ చేస్తారంట. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే ఈ జన్ధన్ అకౌంట్ కాకుండా మిగిలిన అకౌంట్లు ఉంటాయి కదా, వారికైతే తర్వాత అయితే విడుదల చేస్తారన్నట్టుగా వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి ప్రజెంట్ వచ్చిన అప్డేట్ అనమాట ఇది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.